నేను ఉండనే ఉండను.
మాట్లాడుకుందామే. ఓ గీతదానికి వెళ్ళిపోతా అంటే ఎట్లనే పద్మా?
నా ఏంటంటే వాడు వస్తే పిచ్చోడా, పిచ్చిలేసిందా? నువ్వు వద్దు, నీ సంసారం వద్దు.
అగో జర ఆగరా పద్మా. అయ్యో గాయంత తొందర పడితే అవుతుందా?
ఏందమ్మా ఏమో బజార్ల వాడి పంచాయతీ పెట్టుకుంటూ పోతుర్రు.
ఏందో ఆయన్నే అడుగు.
ఏందా రాజాలు, ఏంది పంచాయతీ?
చెప్పుకుంటే ఇజ్జత పోతుంది, చెప్పకుంటే మానం పోతుంది అన్నట్టుంది సార్ నా పని. నా పోరాన్ని నేను సర్కారు బళ్ళు వేద్దామంటున్నా సార్. ఇగో నా పిల్ల ప్రైవేట్ బళ్ళు వేద్దామంటుంది. ఇగో గాయంత దానికే నా మాట వినకుండా తల్లిగారింటికి పోతా అంటుంది సార్. జర మీరన్నా చెప్పుర్రి.
అరే మీ పంచాయతీ గమ్మత్తున్నదేందా?
పోరన్ భవిష్యత్ గురించి ప్రైవేట్ బళ్ళు వేద్దామంటున్నా, ఇంటలేడు సార్.
రాజాల తప్పేముందమ్మా? సర్కారు బళ్ళల్లో బాగా చదువుకొని పోటీ పరీక్షలు రాసి శిక్షణ పొందిన టీచర్లు ఉంటారు. మధ్యాహ్న భోజనం ఉచితంగా పెడతారు. మీ పిల్లల్ని వాళ్ళ పిల్లల చూసుకుంటా మంచి చదువు చెప్తారు. ఫ్రీగా పుస్తకాలు ఇస్తారు, ఫ్రీగా బట్టలు ఇస్తారు, english మీడియం చెప్తున్నారు. ఇంకేందమ్మా?
అంతేనంటారా సార్?
అంతేనా అంటావేందమ్మా? సర్కారు బళ్ళ చదువుకున్న వాళ్ళు ఎంతో మంది డాక్టర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు, సైంటిస్టులు అయినరు, మహామహా నాయకులు అయినరు. ఆనాటి నెహ్రూ గారి నుంచి మొన్నటి అబ్దుల్ కలాం దాకా సర్కారు బళ్ళ చదువుకున్న వాళ్ళే.
మీరు చెప్తుంటే నాకు అంత అర్థమవుతుంది సార్. నా కొడుకును కూడా సర్కారు బల్లనే వేస్తా.
దేవుని లెక్కొచ్చి నా సంసారం కాపాడి సార్. నా పోరగాని సర్కారు బళ్ళు వేసి కలెక్టర్ని చేస్తా సార్.
మొక్క బాగా పెరగాలంటే ఖరీదైన కుండి కాదు, నాణ్యమైన మట్టి కావాలి. విద్యార్థి వృద్ధి చెందాలంటే ఖరీదైన తరగతి గది కాదు, నాణ్యమైన చదువు కావాలి. ప్రభుత్వ పాఠశాలలను ప్రోత్సహిద్దాం, బాలల బంగారు భవితకు బాటలేద్దాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ప్రభుత్వ పాఠశాలల ప్రోత్సాహం కోసం మీ మిత్రులకు షేర్ చేయండి.